Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
విజయవాడ వరద ప్రాంతాలలో పర్యటించిన ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గం జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలోని ప్రజలను అక్కడి పరిస్థితులను అడిగి సేకరించడం జరిగింది. స్థానికులు అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ నీరు, ఆహారం లేక, ప్రభుత్వం ఇచ్చే సరుకులు సరిపడక తీవ్ర అవస్థలు పడుతున్నట్లు వాపోయారు. ముస్లిం ఐక్యవేదిక కమిటీ సభ్యులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి వీరందరికీ తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని, మరింతగా వీరిని ఆదుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ అలీ, ట్రెజరర్ సలావుద్దీన్, రాష్ట్ర నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
లైవ్ లోకి వెళ్ళి ఇక్కడ మొత్తం లోపల ప్రయత్నిస్తే ఇక్కడ పరిస్థితి, ఇక్కడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. టీవీలో చెప్పినట్టు కానీ అక్కడ భోజన ఏర్పాటు ఏదైతే ప్రత్యేకంగా చేశామని గొప్ప చెప్పుకున్నట్టు అక్కడ ఏం కనబడలేదు. ఎక్కడైనా బయట చేసి ఉంటారు. లోన అయితే ఇక్కడ స్థానికులు చాలా మంది పేదలు, వీళ్ళకి ఏదైతే ఫ్లోర్ అంతా నిండిపోయి వాళ్ళు కట్టు బట్టలతో నిండా కనీసం నీళ్లు కూడా అందని పరిస్థితి ఆరు రోజుల నుంచి వాళ్ళు ఆవేదన ఈ అమ్మాయి మాట్లాడుతున్నారు.
కిందకు వచ్చి బయటకు వచ్చి.